వారిని వెంటనే అరెస్ట్ చేయాలి. ఈనాడు కార్యాలయంపై, కర్నూలులో ఈనాడు కార్యాలయంపై దాడి చేసిన వారిని వెంటనే. జిందాబాద్, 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 జిందాబాద్. కర్నూలు ఈనాడు కార్యాలయంపై దాడి చేసిన వారిని వెంటనే. We want justice. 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 కర్నూలులో ఈనాడు కార్యాలయంపై దాడి చేసిన వారిని వెంటనే.
అనేక మంది మేధావులు అందరూ కూడా ఈరోజు కలత చెందుతున్నారు. ఎందుకంటే ఒక దుర్మార్గంగా, ఒక నీచంగా, ఒక జిల్లా హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి ఒక ఈనాడు కార్యాలయానికే రక్షణ లేకపోతే సామాన్య విలేకరులకి ఎక్కడ రక్షణ ఉంటుంది? కాబట్టి ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తక్షణమే జర్నలిస్ట్ కోసమై ప్రత్యేకమైనటువంటి రక్షణ చట్టం తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దీన్ని ముక్త కంఠంతో మేమందరం కూడా ఏపీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో ఖండిస్తున్నాం. తక్షణమే ఈనాడు కార్యాలయంపై ఎవరైతే అరెస్ట్ చేశారో కాటసాని రాంభూపాల్ రెడ్డి అనుచరులు ఎంతటి వారైనప్పటికీ వారిని కఠినంగా శిక్షించి ఇలాంటి ఘటనలు మరొకసారి పునరుద్ధృతం కాకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత కేంద్ర ప్రభుత్వం పైన రాష్ట్ర ప్రభుత్వం ఉంది. కాబట్టి ఇప్పటికైనా గుర్తించండి, ప్రజాస్వామ్యంలో పత్రికల జోలికి వచ్చినటువంటి వాళ్ళు ఎవ్వరు కూడా బతికి బట్టగట్టినటువంటి బాపత లేదు. మన రాప్తాడు అయితేనేమి, అనంతపూర్ అయితేనేమి, అయిన తర్వాత అమరావతి అయితేనేమి, మద్దికేర అయితేనేమి, ఈ రోజు కర్నూలులో నిన్న జరిగిన ఘటన ఇవన్నీ చూస్తుంటే రాష్ట్రంలో ఉన్నటువంటి పత్రికలనే ప్రత్యేకించి టార్గెట్ చేసుకున్నట్లు మనకు కనిపిస్తుంది. కాబట్టి ఇప్పటికైనా మనం అందరూ కూడా మేల్కోవాలి. ఇలాంటి ఘటనలు జరిగితే మనమందరూ సమిష్టిగా ఎదుర్కొని, మరొకసారి ఇలాంటి ఘటనలు మనమందరూ కూడా సమిష్టిగా ఎదుర్కొని వాటన్నింటికి సంసిద్ధం కావాలా. మరి ఇప్పుడే మనకి అందినటువంటి సమాచారం ప్రకారం అమరావతిలో కూడా మన వాళ్ళు పెద్ద ఎత్తున ఏపీడబ్ల్యూ ఆధ్వర్యంలో మెమరాండం ఇస్తుంది, జిల్లా కలెక్టర్ యాక్షన్ జరుగుతుంది, రాష్ట్ర వ్యాప్తంగా నిరసన ధ్వనులు ఎగిసిపడుతున్నాయి. కాబట్టి తక్షణమే ఎవరైతే ఈనాడు కార్యాలయం మీద దాడి చేశారో వారు అరెస్ట్ చేసి వారికి తగినటువంటి, పత్రికకి తగినటువంటి రక్షణ కల్పించాలని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాన్ని నేను కోరుతున్నాను. నా పేరు దేవదాసు, ఏపీయూడబ్ల్యూజే జిల్లా ఉపాధ్యక్షుడు.
ఏమల్లే?
ఏ రాండి రవి.
జిందాబాద్, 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 జిందాబాద్,
జిందాబాద్.
మిత్రులారా, ఎన్నికలు వస్తున్నాయి. ప్రధానంగా అన్ని పార్టీలు కూడా విలేకరులు టార్గెట్ చేసుకుంటారు. ముఖ్యంగా ప్రతిపక్ష పార్టీలు కానీ అధికార పక్ష పార్టీలు కానీ మమ్మల్ని టార్గెట్ చేసుకుని ముందుగా మమ్మల్ని భయభ్రాంతులు గురి చేయాలన్న లక్ష్యంతోనే పనిచేస్తున్నారు. అందులో ప్రధానంగా అధికార పార్టీ ప్రధానంగా లక్ష్యంగా వేసుకున్నారు పత్రికా విలేకరుల పైన. వాళ్ళు ఏం చేసుకున్నా కూడా మమ్మల్ని ఏం చేయలేరు, మమ్మల్ని ఏమి వాళ్ళు అంతమొందించలేరు. ఒకరిని కొట్టేంత మాత్రాన అందరిని ఏమి చేయలేరు. అందరూ మేము సమష్టిగా పనిచేయాలి, సమష్టిగా ఎదుర్కొన్న దాడుల్ని ఎవరు భయపడకూడదు అనేది నా యొక్క ఇది. ఇంకొక ముఖ్యంగా ఏమిటంటే ఈ ఎన్నికల కోసం ప్రతి ఒక్క పార్టీలు మేనిఫెస్టో ప్రకటిస్తున్నాయి. తెలుగుదేశం పార్టీ ప్రకటించింది బీసీలకు ప్రత్యేక మేనిఫెస్టో రక్షణ చట్టం. అందులో భాగంగా విలేకరులకు కూడా ప్రత్యేక రక్షణ చట్టం. ఇప్పుడు వైద్యులకు రక్షణ చట్టం ఉంది, ఆ ఉద్యోగులకు రక్షణ చట్టం ఉంది. అదే విధంగా విలేకరులకు ప్రత్యేక రక్షణ చట్టం ఉండే విధంగా ఈ పార్టీలు మేనిఫెస్టో ప్రకటించాలని నా యొక్క డిమాండ్. ఇది ఈ ప్రతి పార్టీ ప్రకటించాలా, ఈ విలేకరులకు ఈ దాడి జరిగితే ఈ విధమైన వాళ్ళకి చట్టం వస్తుంది, ఈ విధమైన శిక్షలు ఉంటాయి అని పేర్కొంటూ ఏదైతే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ప్రకటించిందో బీసీ రక్షణ చట్టం, అదే విధంగా విలేకరుల రక్షణ చట్టాన్ని తెలుగుదేశం పార్టీతో పాటు అన్ని పార్టీలు కూడా తమ యొక్క మేనిఫెస్టో ప్రకటించాలని నా యొక్క డిమాండ్. నాకు అవకాశం ఇచ్చినందుకు అందరి కృతజ్ఞతలు. నా పేరు గౌస్ మహమ్మద్, ఏపీడబ్ల్యూజే జిల్లా కార్యవర్గ సభ్యులు.
నిన్నటి రోజున కర్నూలు జిల్లా హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి ఈనాడు కార్యాలయం పైన జరిగినటువంటి దాడికి నిరసనగా ఈరోజు కోట్ల కూడలి నుండి సబ్ కలెక్టర్ కార్యాలయం వరకు నిరసన ర్యాలీ నిర్వహించడం జరిగింది. మరి పత్రికా విలేకరుల పైన తరచూ ఈ మధ్య కాలంలో దాడులు అనేటువంటివి పెరిగిపోతా ఉన్నాయి. ఈ దాడులను అరికట్టాల్సినటువంటి బాధ్యత అధికార పార్టీ పైన, పోలీస్ వ్యవస్థ పైన ఉంటుంది. మరి వీళ్ళందరూ కూడా నిర్లక్ష్యం చేస్తా ఉన్నారు. ఈరోజు ప్రశ్నించేటువంటి విలేకరుల పైన, ప్రశ్నించేటువంటి కలం పైన ఈరోజు దాడులు జరగడం అనేటువంటిది చాలా దుర్మార్గం. ఇది ప్రజాస్వామ్యానికే కాదు రాజ్యాంగానికి కూడా విరుద్ధమైనటువంటిది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు కూడా పునరాలోచించుకోవాలి, వైసీపీ పార్టీ కూడా పునరాలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే పత్రిక లేకుండా పార్టీ కానీ నాయకులు కానీ ప్రచారం అయ్యేటువంటి పరిస్థితి ఉండదు. నాయకుల్ని ప్రచారం చేయాలన్నా పార్టీని ప్రచారం చేయాలన్నా అది ముందు వరుసలో ఉండి ప్రచారం చేసేది విలేకరులు, మీడియా అన్నటువంటి విషయాన్ని గమనించి మసులుకోవాలి అని చెప్పేసి వైసీపీ పార్టీకి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు ప్రజలకు, ప్రభుత్వానికి, పార్టీలకు వారధిగా కూడా ఈరోజు పత్రికలు పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి ఈరోజు ఓడిపోతాం అనేటువంటి అభద్రత భావంతోనే ఈరోజు వైసీపీ కార్యకర్తలు ఇలా వ్యక్తిగత దాడులకు, భౌతిక దాడులకు పాల్పడతా ఉన్నారు. కాబట్టి రాబోయేటువంటి కాలంలో వీళ్ళు ఇంటికి పోవడం ఖాయం. ఎందుకంటే పత్రికా స్వేచ్ఛను హరించి వేయాలని చూస్తా ఉన్నారు. వీళ్ళు చేసేటువంటి అన్యాయాలు, కుట్రలు, కుతంత్రాలన్నీ కూడా నిక్కచ్చుగా బయటికి రాస్తున్నారనేటువంటి నెపంతోనే ఈరోజు విలేకరులపై దాడికి పాల్పడతా ఉన్నారు. ఇది సరైనటువంటి పద్ధతి కాదని చెప్పి జనసేన పార్టీగా మేము భావిస్తా ఉన్నాం. మరి ఇప్పటికైనా పోలీస్ అధికారులు వెంటనే ఎవరైతే దాడికి పాల్పడినారో